Hi friends, welcome to our channel Prasad farms. ఈరోజు మన వీడియో దేని గురించి అంటే బ్రూడర్ సెటప్ గురించి. అయితే మీరు మా వీడియో చూస్తున్నట్టయితే మేము ఇంక్యుబేటర్లో గుడ్లను పెట్టడం జరిగింది. దాని నుంచి చిక్స్ రావడం జరిగింది. అయితే దానికోసం మేము బ్రూడర్ సెటప్ చేసుకున్నాం. బ్రూడర్ సెటప్ ఎందుకు చేసుకోవాలంటే మన ఫామ్లో ఇప్పుడు చిక్స్ అనేది డే 1 నుంచి డే 30 వరకు దానికి హీట్ ఎక్కువ అందాలన్నమాట. దాని సరౌండింగ్ మొత్తం కొంచెం హీట్ ఉండాలి. దానికోసం బ్రూడర్ సెటప్ చేస్తారు. అందులో బ్రూడింగ్ చేయడం జరుగుతుంది. సో గుడ్డులో నుంచి పిల్ల వచ్చేది మనకు గ్యారంటీ ఉండదు, వస్తుంది రాదని చెప్పేసి. కానీ గుడ్డులో నుంచి పిల్ల చిక్కు వచ్చినాక దాన్ని చూసుకోవడం అనేది మొత్తం మన చేతుల్లో ఉంటుంది. దాన్ని చనిపోకుండా చూసుకోవాలి. ఫస్ట్ 30 డేస్ దాన్ని చనిపోకుండా చూసుకుంటే దాని తర్వాత దానికి ఇమ్యూనిటీ పవర్ పెరిగిపోతుంది. దానికి మోర్టాలిటీ అనేది ఎక్కువ ఉండదు. ఎక్కువ చిక్స్ అనేది 1 మంత్ లోపే దానికి మోర్టాలిటీ ఎక్కువ ఉంటుంది. దానికి కరెక్ట్ మనం ఫీడ్ ఇచ్చి కరెక్ట్ టెంపరేచర్లో వీటిని ఉంచినట్టయితే అవి వీటికి మోర్టాలిటీ వచ్చే ఛాన్స్ అంత ఎక్కువ ఉండదు. ఈరోజు మనం మా ఫామ్లో మేము ఒక బ్రూడర్ని సెటప్ చేసుకున్నాం, సెట్ చేసుకున్నాం. అది ఎలా చేసామన్న బ్రూడింగ్ సెటప్ అనమాట. మీరు చూసుకోవచ్చు. బ్రూడింగ్ సెటప్కి అంత ఖర్చు ఏమి రాదు, ఎందుకంటే ఒక బాక్స్ ఉండి అందులో లైట్ పెట్టేసి అయిపోతుంది. లేదంటే ఒక జాలి ఉండి అందులో లైట్ పెట్టినా సరిపోతుంది. బ్రూడింగ్ సెటప్ అంటే ఏదో డబ్బులు ఖర్చు పెట్టాలని ఏమి ఉండదు. మీరు అందులో కొనేది ఒకటి అంటే ఒకటి ఏంటంటే ఒక బల్బ్ అంతే, ఒక బల్బు ఒక వైర్ అంతే. మీరు చూసుకోవచ్చు, చిక్స్ని చూసుకోవచ్చు ఎంత యాక్టివ్గా ఉన్నాయో. మేము ఇందులో వచ్చేసి డ్రింకర్ని సెటప్ చేసినాము. అందులో బెల్లం నీళ్ళు కలపడం జరిగింది. అయితే ఫస్ట్ మనం చిక్స్కి బెల్లం నీళ్ళు కలిపితే బాగుంటుంది అన్నమాట. నార్మల్ వాటర్ కాకుండా అందులో బెల్లాన్ని కలపండి, చాలా బాగుంటుంది. మీరు లైట్ చూసుకోవచ్చు. మేము ఇంకా ఇందులో ఒక ఫీడ్ కూడా వాడినాం. ఇక్కడ మీకు కనిపిస్తుంది నూకలు. ఇందులో వచ్చేసి 18 చిక్స్ ఉన్నాయి. ఇవన్నీ డే 2 చిక్స్ అనమాట. ఇది డే 2 వీటిది చూసుకోవచ్చు. బ్రూడింగ్ సెటప్ అంటే అంత కష్టమేం కాదు. మనం చిన్న మీరు హోల్స్ కూడా చూసుకోవచ్చు సైడ్కి. హోల్స్ అనేవి కూడా కంపల్సరీ ఉండాలి. చిక్స్ చూసుకోవచ్చు ఎంత యాక్టివ్గా ఉన్నాయో.